వివేకా హత్య కేసుపై సుప్రీంకోర్టులో విచారణ జరిగింది. ఈ సందర్భంగా సిబిఐ సంచలన కామెంట్స్ చేసింది. కోర్టు ఆదేశిస్తే దర్యాప్తును కొనసాగించేందుకు సిద్ధంగా ఉన్నామని తెలిపింది. నిందితుల బెయిల్ రద్దుపై జోక్యం చేసుకోలేమన్న సుప్రీం ట్రయల్ కోర్టును ఆశ్రయించాలని సూచించింది. వివేకా హత్య కేసుపై సుప్రీంకోర్టులో విచారణ జరిగింది. ఈ సందర్భంగా సిబిఐ సంచలన కామెంట్స్ చేసింది. కోర్టు ఆదేశిస్తే దర్యాప్తును కొనసాగించేందుకు సిద్ధంగా ఉన్నామని తెలిపింది. నిందితుల బెయిల్ రద్దుపై జోక్యం చేసుకోలేము అన్న సుప్రీం ట్రయల్ కోర్టును ఆశ్రయించాలని సూచించింది. ఇదే అంశానికి సంబంధించి పూర్తి సమాచారం మా ప్రతినిధి ఆర్కే అందిస్తారు. ఆర్కే చెప్పండి.
హలో
ఆర్కే చెప్పండి, దీనికి సంబంధించిన అప్డేట్స్.
హలో,
వివేకా హత్య కేసుపై సుప్రీంకోర్టులో విచారణ జరిగింది. ఈ సందర్భంగా సిబిఐ సంచలన కామెంట్స్ చేసింది. కోర్టు ఆదేశిస్తే దర్యాప్తు కొనసాగించేందుకు సిద్ధంగా ఉన్నామని తెలిపింది. నిందితుల బెయిల్ రద్దుపై జోక్యం చేసుకోలేము అన్న సుప్రీం ట్రయల్ కోర్టును ఆశ్రయించాలని సూచించింది. దీనికి సంబంధించిన పూర్తి సమాచారం మా ఢిల్లీ ప్రతినిధి ఆర్కే అందిస్తారు. ఆర్కే చెప్పండి.
ఈ వివేక హత్య కేసుకు సంబంధించి నిందితుల బెయిల్ రద్దుపై తాము జోక్యం చేసుకోవాలని సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. తదుపరి దర్యాప్తు చేయాలన్న పిటిషనర్ సున్నిత వాదనపై స్పందించిన అత్యున్నత న్యాయస్థానం ట్రయల్ కోర్టులో మరో పిటిషన్ వేయాలని సూచించింది. పిటిషన్ వేసిన 8 వారాల్లో మెరిట్స్ ఆధారంగా నిర్ణయం ప్రకటించాలని ట్రయల్ కోర్టును కూడా ఆదేశించింది. దీనికి సంబంధించి ఇప్పటికే చూసుకున్నట్టుగా సిబిఐ కూడా ఈ కేసును విచారించాలనుకుంటున్నారా లేదా అని చెప్పేసి సిబిఐని కూడా అడిగింది. దానికి సిబిఐ కూడా ఈ విషయంలో తాము విచారణ కొనసాగించేందుకు సిద్ధంగా ఉన్నామని సర్వోన్నత న్యాయస్థానానికి తెలిపింది. కోర్టు తగిన ఆదేశాలు ఇస్తే ముందుకు వెళ్తామని పేర్కొంది. ఇక పిటిషనర్ ఈ కేసులో ఇంకా దర్యాప్తు చేయాలని కోరుతున్నారని చెప్పింది. ఈ మేరకు సిబిఐ అభిప్రాయాన్ని అదనపు సొలిసిటర్ జనరల్ ఎస్వి రాజు తెలిపారు. మరి ఏదేమైనా వివేక కేసులో మరి ఇప్పటిదాకా కూడా కొంత నత్తనడకన వచ్చినప్పుడు కూడా దీన్ని మళ్ళీ సిబిఐ ఇంకా ముందుకు తీసుకెళ్లాలని భావిస్తుంది. హై ప్రొఫైల్ కేసు కావడంతో ఈ అంశానికి సంబంధించి సిబిఐ కూడా ఇంకా డీప్ గా విచారణ చేయాలని భావిస్తుంది. దాంతో పాటు వివేకా కూతురు సునీత కూడా ఈ అంశానికి సంబంధించి ఇంకా విచారణ కొనసాగించాలని చెప్పేసి కూడా ఆమె కోరింది. ఈ నేపథ్యంలో ఇది ఈ కేసుకు సంబంధించి ఆరోపణలు ఎదుర్కొంటున్న నేతలకు మాత్రం ఇది ఇంత షాక్ అనే చెప్పాలి. మరి సిబిఐ ఈ విషయంలో మరింత ముందుకు వెళ్తే మరి కొద్ది రోజుల్లోనే నిందితులు ఎవరు అనేది తేలిపోనుంది.
Right, thank you RK.